Jublihills ఉప ఎన్నికల్లో భాగంగా ప్రచారం అయితే బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి రోజు రోజుకి ఉధృతం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాము. అదేవిధంగా చూసినట్లయితే ఎల్బీ నగర్ శాసనసభ్యులు అయినటువంటి ప్రజల మనిషి, పేదల పెన్నిది, బుల్డోజర్ని సైతం తన ప్రాణాల మీదకి తీసుకొని వచ్చినా కూడా నేను లెక్క చేయను అని అన్నటువంటి నాయకుడు, ప్రజా నాయకుడు అంటే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అని పేరు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి. అత ఆ వ్యక్తిని ఆయనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తను చేసినటువంటి మొదటి రోజు ప్రస్తావన, మొదటి రోజు ప్రచారం, ఈ రోజు ప్రచారం, రోజు రోజుకి ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుందనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. మీరు గత కొద్ది రోజులుగా అంటే ప్రచారం ఎప్పుడైతే స్టార్ట్ చేసినప్పటి నుంచి మొదటి రోజు ఈ రోజు వరకు మరి కొద్ది రెండు రోజుల ఓటింగ్కి కూడా పోతున్నటువంటి పరిస్థితి, అంటే రోజు రోజుకి ప్రజల్లో వస్తున్నటువంటి స్పందన ఏ విధంగా ఉందంటే మీరేం చెప్తారు?
రోజు రోజు ప్రజలు స్పష్టత వచ్చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం నేర్పాలని ఒక స్పష్టత వాళ్ళకు వస్తుంది. ఆ స్పష్టత చూసి ముఖ్యమంత్రిలో ఫ్రస్ట్రేషన్ పెరిగి ఇన్నిసార్లు ఒక బై ఎలక్షన్కి వస్తున్నాడు. పద్నాలుగు మంది మంత్రులు పనిచేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడించాలని చెప్పి అన్ని అనైతిక చర్యలకు పాల్పడుతుంది. ఇవాళ నిన్న వాళ్ళ కుటుంబంలో వాళ్ళ మదర్ని తీసుకొచ్చి మాట్లాడిపించారు. రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ ఓటుకు ఇక్కడ ఇస్తూ ఉన్నారు. స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు పోలీసులు చితకబాది చిన్న చిన్న నాయకులు కూడా ముఖ్యమంత్రి ఇంటికి తీసుకుపోయి కండవా కప్పిస్తుండ్రు. సో ఈ విధంగా ఈ యొక్క ప్రాంతంలో ఎన్నిక జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఫ్రస్ట్రేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ముఖ్యమంత్రి గారు ఎన్ని ప్రయోగాలు చేసినా బీఆర్ఎస్ పార్టీ గెలవవుతుంది, ఖచ్చితంగా గెలుస్తుంది.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు రెండు రోజుల్లో ఓటింగ్కి పోతున్నటువంటి పరిస్థితి, అయితే ఈ మధ్య పేపర్లో వస్తున్నటువంటి ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత కాదు అని చెప్పేసి కొన్ని పేపర్లలో పత్రి ప్రచురించినటువంటి పరిస్థితి. ఈ రెండు రోజుల్లో ఓటింగ్ పోతున్నటువంటి సందర్భంలో ఇలాంటి కథనాలు రావడానికి గల కారణం ఏందంటారు?
అంతా కూడా చీప్ పాలిటిక్స్, చీప్ ట్రిక్స్ అవన్నీ కూడా. మాగంటి గోపినాథ్ గారు సునీత వాళ్ళ భార్య కాదంటే నామినేషన్ ప్రక్రియలో మీరు రిజెక్ట్ చేయొచ్చుగా, కాదప్పుడు మరి ఇక్కడ తీసుకొచ్చి ఆరోపణలు ఎందుకు చేపించాలి? అంటే చిల్లర రాజకీయానికి, అతి చిల్లర రాజకీయానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి ఇటువంటి చిల్లర రాజకీయాలకు ఇంకా అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు.
cm revanth reddy కొన్ని రోడ్ షోలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏంటంటే గతంలో ఉన్నటువంటి IT శాఖ మాత్యులు, మున్సిపల్ శాఖ మాత్యులుగా పనిచేసినటువంటి ktr మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడొచ్చు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అలాంటి మాటలు మాట్లాడవచ్చా? ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు ఇలాంటి మాటలు?
అంటే ఇరవై రెండు నెలల నుంచి ముఖ్యమంత్రి ఇవే వ్యాఖ్యలు చేస్తుండ్రు. ఆయనకు ప్రజలు డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు. పదవి ఇచ్చినప్పుడు ఆయన ఏం చేయాలి? పదవి ప్రజలు ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి ప్రజల సంక్షేమం గురించి ఆలోచన చేయాలి ఎప్పుడైనా. కానీ ఆయన నిరంతరము ktr ని kcr ని ఎట్లా తిట్టాలి, ఎట్లా జైలుకు పంపించాలి, ఏకైక లక్ష్యంతో ముఖ్యమంత్రి సీటు మీద కూర్చొని అదే విధంగా పనిచేస్తుండు. ప్రజల సంక్షేమం అభివృద్ధి గాలికి వదిలేసిండు. కాబట్టి ప్రజల గుణపాఠం చెప్పే రోజు కూడా వచ్చింది.
ఎన్నోసార్లు మీకు అడిగే ప్రయత్నం చేయాలనుకున్నాం, కాకపోతే మీరు బిజీగా ఎప్పుడు ప్రజాసేవలో నిమగ్నమై ఉంటారు కాబట్టి ఒక సందర్భంలో చైతన్యపూర్లో బుల్డోజర్ని మీ మీదకి వస్తున్నా కూడా మీరు అడ్డం నిలబడి నా మీదకి ఎక్కించండి అని అన్నటువంటి పరిస్థితి. ఏంటి మీకు ప్రాణాల మీద లెక్కలేదా? లేకుంటే ఇంటి మీద కుటుంబంలో మీ మీద కూడా ఆధారపడి వాళ్ళు ఉన్నారు. ప్రజాసేవ అంటే ఎందుకు అంత మిక్కిలి మక్కువ అంటే ఏం చెప్తారు?
లేదండి, పేద ప్రజల ఇండ్లు అన్యాయంగా కూలగొడతా అని చెప్పేసి అంటే ఖచ్చితంగా బుల్డోజర్ నన్ను దాటుకొని పోవాలని చెప్పి ఆ రోజు చెప్పిన. ఇప్పుడు కూడా అదే మాట కట్టుబడి ఉంటారు.
మూసీ నది డెవలప్మెంట్ చేయొద్దని మేము అంటలేము, చేసే పద్ధతులు ఉన్నాయి. ఒకరోజు యాభై కోట్లని, ఒకరోజు వంద కోట్లని, ఒకరోజు నూట యాభై కోట్లని, ఒకరోజు పదిహేను వందల కోట్లు అని చెప్పేసి ఎట్లా నోటికి వస్తే అట్లా మాట్లాడుకుంటూ పేద ప్రజల గుర్తులు పెట్టి పేద ప్రజల ఇళ్ళల్లో గుర్తు పెట్టుకొని డెమాలిషన్ చేసుకోకపోతే తప్పనిసరిగా అడ్డుకుంటాం. మూసీ నది డెవలప్ చేయాలంటే నాలుగు స్థాయిలు ఉంటాయండి. మొదటి స్థాయిలో మూసీ నది డెవలప్మెంట్ ఎప్పుడో kcr గారు ప్రారంభించారు. ఎస్టీపీలు కట్టిండ్రు, అన్నీ చేస్తుండ్రు, దాదాపు మూడు వేల ఆరు వందల కోట్లు పెట్టిండ్రు. ఇంకా ఒక మూడు వేల కోట్లు పెట్టి మిగతా ఎస్టీపీలు కట్టాలి. దాని తర్వాత లోపల ఉన్న స్లెడ్జినంతా తీయాలి, దాని తర్వాత సైడ్కి రెండు సైడ్లు బండు చేయాలి, రోడ్ల రహదారి చేయాలి. దాని తర్వాతనే అక్రమ కట్టడాల ఆలోచన చేయాలి. అక్రమ కట్టడాలు మూసీలో ఉండొచ్చు, కానీ అన్ని అక్రమ కట్టడాల కిందికి లెక్క రావు. కొన్ని పర్మిషన్ తీసుకొని వాళ్ళకి టైటిల్ ఉంది, ప్రభుత్వం లోన్ ఇచ్చింది, జిహెచ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేసింది, వాటిని కూడా అక్రమ కట్టడాలు అని చెప్పి గుర్తుపెట్టి రెండు మార్కింగ్ చేసిండు. తద్వారా ప్రజలు భయభ్రాంతులకు గురి చేసింది. కాబట్టి ప్రజలకు అండగా ఉండాల్సింది మా ధర్మం కాబట్టి మేము ప్రజలకు అండగా ఉంటాం.
మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి పరిస్థితి జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేసిండు kcr హయాంలో, kcr గారి నాయకత్వంలో, మాగంటి గోపీనాథ్ ఆధ్వర్యంలో అంటే ఏం చెప్తారు?
హైదరాబాద్లో సీట్లన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిండ్రు, అది ఒకటే ఎగ్జాంపుల్ చాలండి. అలాగే జూబ్లీహిల్స్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మాగంటి గోపీనాథ్ గారు చేసిండ్రు. రేపు రాబోయే రోజుల్లో కనీసం కాంగ్రెస్ పార్టీకి కనువిప్పు కావాలంటే బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటర్లు ఓటర్ల ద్వారా కనువిప్పు కనువిప్పు కలుగుతుంది. మేము ఏదో మోసాలు చేసి వాగ్దానాలు చేసి మోసం చేద్దామంటే ప్రజలు ఊరుకోరు, గుణపాఠం ఈ విధంగా చెప్తారు అని చెప్పి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి తెప్పించే విధంగా ఇక్కడ ప్రజలు ప్రయత్నం చేస్తున్నారు.
ఇరవై రెండు నెలల క్రింద నుంచి ఎప్పుడు కూడా ఈయనటువంటి క్యాబినెట్ మినిస్టరు ఎలక్షన్ మూమెంట్లో మొహమ్మద్ అజారుద్దీన్కి ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ ముస్లిం మైనారిటీలకి సామాజిక వర్గానికి చెందినటువంటి అజారుద్దీన్కి ఇవ్వడం వల్ల ఏమైనా ఈ ముస్లిం ఓటర్లు ఎట్లు పడే అవకాశం ఉంది?
అది కూడా ఒక నీచపు ఎత్తుగడ. చెప్పినాగా ఇప్పుడు అన్ని నీచపు ఎత్తుగడలు చేస్తున్నాను. ఇన్ని రోజుల నుంచి లేని ప్రేమ కేవలం ఈ ఎన్నికలకు గుర్తుకొచ్చి ముస్లిం ఓట్ల కోసం ఇలా అజరుద్దీన్ని మంత్రి పదవి ఇచ్చిండ్రు. కాబట్టి ప్రజలు గ్రహిస్తున్నారు.
అది నిలిచేటువంటి క్యాబినెట్ మినిస్టర్ అంటారా?
మరి ఏం చెప్పినా శాఖ లేని క్యాబినెట్ మినిస్టర్ ఇప్పుడు శాఖ కేటాయించలేదు, శాఖ కేటాయించలేదు.
గవర్నర్ ఆమోదం
కాబట్టి తప్పనిసరిగా ప్రజలు గ్రహిస్తున్నారు, తప్పనిసరిగా బుద్ధి చెప్తారు.
కొన్ని కొన్ని సందర్భాల్లో రోడ్ షో చేస్తున్నటువంటి క్రమంలో కూడా చాలా రోడ్ షోలు చేస్తున్నాడు. అంటే ఒకవైపు చూస్తున్నట్టంటే బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రతిపక్ష పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ, ముఖ్యమంత్రి సైతము పద్నాలుగు మంది మంత్రులు కూడా ప్రచారం చేస్తున్నటువంటి పార్టీ, అంతమందిని ధీటుగా మీరు ఎదుర్కొంటున్నారు అనుకుంటున్నారా మీరు?
చాలు మా కార్యకర్తలు చాలండి, గత నలభై రోజులుగా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారు. రోజు వాళ్ళకి బెదిరింపులు, దాదాగిరి బెదిరింపులు అయినా కానీ గట్టిగా కాబట్టి అదేవిధంగా పనిచేస్తున్నారు. కాబట్టి మా కార్యకర్తల యొక్క కష్టము, మా నాయకుల దిశానిర్దేశము, గోపీనాథ్ గారి అభివృద్ధి, మూడింటిని మాకు గెలిపిస్తున్నారు.
నడుస్తున్నటువంటి నేపథ్యంలో ప్రచారానికి ఎక్కువగా మంది వస్తున్నటువంటి పరిస్థితి ఏంటి? ఇంతమంది రావడానికి గల కారణం ఏంటంటే
ఇప్పుడు ప్రజలకు వాళ్ళు పది సంవత్సరాలు kcr గారి పాలనలో వాళ్ళకు జరిగిన సంక్షేమం ఏంటి, మేలు ఏంటి, అభివృద్ధి ఏంటి, అవన్నీ కూడా తెలుసుకున్నారు వాళ్ళు. గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పథకాలన్నీ కూడా ఆగిపోయినాయి. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు, ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాం మహిళలకు అని చెప్పిండు. ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు కదా, కాబట్టి వీళ్ళు జూటా చేసిరు అనేది అర్థమైపోయింది. అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని ఆ యూత్కు చెప్పినారు, అవి కూడా ఏమి ఇవ్వలేదు. వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు గల్లీ గల్లీలో తిరిగి. నేను ఏమంటున్నా, మాయ మాటలు చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మరి ఆరు గ్యారంటీల పేరుతోటి ఈ రకంగా ప్రజలను మొత్తం కూడా జూటా చేశాడు. ఇలా ప్రజలందరూ కూడా తిరగబడతా ఉన్నారు. ఇలా kcr గారి నాయకత్వాన్ని మళ్ళీ కోరుకుంటే పెన్షన్లు రావాలన్నా, లేకపోతే rythu bandhu రైతు బీమా రావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, తర్వాత దళిత బంధు బీసీ బంధు లాంటి పథకాలు రావాలంటే మళ్ళీ kcr brs రావాలి. ktr గారు kcr గారి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ
అయితే వాళ్ళు అంటారు కదా, ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలంతా మమ్మల్ని ఆశీర్వదిస్తారు, లక్ష ఓట్ల మెజారిటీ వస్తుంది అంటారు కదా.
ఇప్పుడు మాటలు చెప్పడానికి ఏముంది, ఎన్ని మాటలైనా చెప్పొచ్చు. ఇవాళ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఉన్నారు, ఇవాళ పైసలు విచ్చలవిడిగా పంచుతూ ఉన్నారు, ఇవాళ అన్ని రకాల వ్యవస్థల్ని కూడా చేతిలో కంట్రోల్ చేసుకుంటా ఉన్నారు. ఏ రకంగానైనా చేసి గెలవాలని చెప్పేసి ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సీనియర్గా ఉన్నటువంటి వాళ్ళు సీనియర్లను కాదని ఈరోజు ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చేసరికి ఆ సీనియర్లు కూడా ఇవాళ ఈ ముఖ్యమంత్రిని ఎప్పుడు పక్కకు తప్పాలని వాళ్ళు చూస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఏమంటున్నా, ఒక పక్కన ఢిల్లీని మేనేజ్ చేయాల్సి వస్తుంది, ఒక పక్కన అక్కడ మంత్రుల యొక్క భయం ఉన్నది, ఒక పక్కన చూస్తేనేమో ప్రజలల్లా ఈరోజు ఎమ్మడి పడతా ఉన్నారు జనం. ఇలా మంత్రులు వస్తే అనేక రకమైన పెద్ద మనుషులు అడిగే ప్రశ్నలకి నువ్వు ఇచ్చిన మాటలు ఏం చేసినావురా, ఆ మాటలు ఇంకా నువ్వు అమలు చేయలేదు, ఏ రకంగా వచ్చి నువ్వు ఓట్లు అడుగుతున్నావు, నీకు ఎందుకు ఓట్లు వేయాలని చెప్పి ఈ మహిళలంతా కూడా ప్రశ్నించేసరికి తెల్లముఖం వేస్తారు మంత్రులు.
అదేందన్నా ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిర్రు, సబ్సిడీ గ్యాస్ వస్తుందని అంటారు వాళ్ళంతా.
ఇప్పుడు ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు పెడితివి, ఫ్రీ బస్సు పెడితే ఏమైంది, అంతకుముందున్న ఛార్జీ డబల్ చేస్తేవి. మగోళ్ళకి పది రూపాయలు ఉన్న కాడ దాన్ని ఇరవై రూపాయలు చేసిండు. ఇవాళ మహిళకు ఫ్రీ అంటున్నాడు. ఇవాళ నీకేమైతుంది, మహిళలకు ఫ్రీ అని పురుషుడు టికెట్ పైసలు పెట్టుకున్నాక ఎప్పుడన్నా మనం బస్సు ఎక్కినాక మహిళలు కనపడితే లేదు సీట్ ఇచ్చేటోళ్ళం. ఇవాళ వీడు పైసలు పెట్టిండు కదా, వాళ్ళ పుణ్యానికి ఎక్కుతున్నారు కదా, సీట్ అడిగితే సీటు కూడా వేయట్లే. ఇవాళ వాళ్ళ వాళ్ళ సీట్లు కొట్టుకుంటారు, తన్నుకుంటుర్రు మహిళలే. కాబట్టి నేనేమంటున్నా, ఆ మహిళా బస్సు వల్ల ఏ ఎవరికి ప్రయోజనం జరుగుతున్నది? నువ్వు డబ్బులు పక్కన తీసుకుంటున్నావు, పక్కన వదులుతున్నావు. కాబట్టి నేనేమంటున్నా, అది నువ్వు ఆ ఛార్జీలు పెంచుతూ, అదేవిధంగా విద్యార్థులకి బస్ పాసులు పెంచుతూ ఈ రకంగా నువ్వు పెంచుకుంటూ పోవడమే తప్ప నువ్వు ప్రజలకు ఒరిగింది ఏం లేదు ఫ్రీ బస్సు వల్ల. వాళ్ళ సమయం వృధా అవుతుంది తప్ప ఈ ఫ్రీ బస్సు నుంచి పైసలు ఒరిగింది లేదు, ఈ పేదవాళ్ళు బాగుపడ్డది లేదు.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. అయితే వాళ్ళ సతీమణి సునీత అసలు భార్య కాదని కొన్ని పేపర్లలో వస్తుంది, కథనాలు వింటున్నాం. ఈ రెండు రోజుల్లో ఓటింగ్ పోతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి వార్తలు రావడాన్ని ఎలా చూస్తారు ప్రజలు?
ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర అవుతున్న కొద్దిగా ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మరి వారు కూడా ఇప్పుడు ఆ పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి మరి దగ్గర దగ్గర వాళ్ళు ఏజ్ కూడా మేజర్ అయినారు, పెద్దవాళ్ళు అయినారు. ఇన్ని రోజులు లేని సమస్యలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి, దీని వెనక ఎవరున్నారు, ఎలాంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నేను ఏమంటున్నా, అక్కడ ఆ ఎంఆర్ఓ దగ్గర గారు వాళ్ళు ఏదైనా ఉంటే డాక్యుమెంట్స్ ఉంటే అవన్నీ కూడా తేల్చడానికి అది కోర్టే, ఎంఆర్ఓ అంటే జడ్జే కాబట్టి అది కోర్టు ముందు ఉంది కాబట్టి దాని గురించి మనం కామెంట్ చేయడం కరెక్ట్ కాదు.
ఇంకో విషయం చెప్పండి, ఇప్పుడు జనరల్గా నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పేసి అని అంటున్నారు. ఇదే క్రమంలో చూస్తే కొంతమంది నిరుద్యోగులు కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నామినేషన్ వేసినటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నేను ఏమంటున్నా, నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అని చెప్పిండు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. మరి రెండు సంవత్సరాలు అయింది, నాలుగు లక్షల జాబ్ క్యాలెండర్ రావాలి కదా. ఏది జాబ్ క్యాలెండర్ ఎక్కడుంది? నువ్వు ఇచ్చిందే మా అంతకుముందు ఇచ్చిన ఉద్యోగాలను కలిపి నువ్వు ఐదు వేల ఉద్యోగాలు కలిపి మొత్తం కూడా యాభై వేల ఉద్యోగాలు కాలే. అందులో నలభై ఐదు వేల ఉద్యోగాలు మేము brs ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది, ఎగ్జామ్ కండక్ట్ చేసింది. కాంగ్రెస్ ఇచ్చింది ఐదు వేల ఉద్యోగాలే. ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది, మరి మిగతా మూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఇవ్వాలి కదా. నువ్వు అంటే ఉద్యోగ ఉద్యోగస్తులను నిండా ముంచినావు, ఇవాళ విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నావు. ఆ రోజు అశోక్ నగర్ చౌరస్తాలో రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఇవాళ kcr గారు ఉద్యోగాలు ఇవ్వలే, వీళ్ళిద్దరు ఉద్యోగాలు ఊడగొడితే మీ అందరికి ఉద్యోగాలు వస్తాయని రాహుల్ గాంధీ తోటి అబద్ధాలు చెప్పించినావు. ఏమైంది? రాహుల్ గాంధీ వచ్చిండు, చెప్పిండు, బిర్యానీ తిన్నాడు, చాయ్ తాగిండు, పోయిండు. ఇవాళ ఏమైంది? ఆ పోరగాళ్ళ బతుకులన్నీ ఆగం చేసినావు. ఇలా వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళు కేసులు పెడుతున్నావు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు కదా అని మేము అంటున్నాం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నా?
జూబ్లీ ఇంకెవరు గెలిచేది? గెలుపు డిసైడ్ అయిపోయినది. ఇవాళ సునీత గారు గెలుపు డిసైడ్ అయిపోయింది. మెజార్టీ మినిమం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలకు తగ్గదు. కాబట్టి ఇవాళ ఏమంటున్నాం, ఆ గోపీనాథ్ గారు వారు గతంలో వారు ఉన్నప్పుడు వారు చేసిన సేవ కానీ, పేదవాళ్ళను ఆదుకున్న విధానం కానీ, అక్కడ సర్వీస్ ఓరియంటెడ్ పేదవాళ్ళకు పెళ్లిళ్ళు చేయటం, చీరలు ఇవ్వటం, భోజన అన్నదానాలు చేయటం ఇవన్నీ ఉన్నాయి. వారు ఇంకా ముప్పై ఏళ్ళు బతకాల్సిన వ్యక్తి అకాల మరణం పొందారు కాబట్టి ఆ సానుభూతి ఉన్నది. ఇంకా కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, ఒక పిల్లవాడు ఉన్నాడు, వాళ్ళు సెటిల్ కాలేదు, వాళ్ళ జీవితం ఏందనేది ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి వారు చేసిన అభివృద్ధి కానీ వారి ప్రజలతో ఉన్న విధానాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఇలా మేము గలీలో పోతున్నాం, ఇలా ఇరవై రోజుల నుంచి ఇక్కడ ప్రచారాలు చేస్తున్నాం కదా. గలీలో పోతున్నప్పుడు ఒక అంట్లు తోముకునే వాళ్ళు, బట్టలు పిండుకునే మహిళలు ఈ జెండా చూడంగానే సంతోషంగా లేచి నవ్వుకుంటూ వస్తూ ఉన్నారు. అయ్యో మన నాయకులు వచ్చారు, మన పార్టీ వచ్చింది, మన వాళ్ళు వచ్చారు అని చెప్పేసి ఆ పూలు అమ్ముకునే వాళ్ళు, ఆ చికెన్ సెంటర్ వాళ్ళు, ఆ చాయ్ సెంటర్ వాళ్ళు, చిన్న చితిక హోటల్ వాళ్ళు, అరటి పండ్ల బండి వాళ్ళు, టైర్లు పంప్చాలు చేసే వాళ్ళు, ఉల్లిగడ్డలు అమ్ముకునే వాళ్ళు మమ్మల్ని చూడంగానే మంచిగా స్పందిస్తా ఉర్రు, నవ్వుతా ఉర్రు.
పద్నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది, పదకొండో తారీఖు ఓట్లేస్తారు జనాలు. అయితే గెలుపు ఎవరిని వరిస్తుంది అంటే ఏం చెప్తారు?
నేనేమంటున్నా, brs అభ్యర్థి
పద్నాలుగో తారీఖు రిజల్ట్ రోజు ఏం చూస్తాం గెలుపు?
పద్నాలుగో తారీఖు నాడు.